Hello interlink family members, ఈరోజైతే మనకి చాలా మంచి అఫీషియల్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇది అందరికి కూడా ఇప్పటికీ తెలిసే ఉంటుందండి. చాలామంది అయితే వీడియోస్ చేయమని అయితే అడుగుతున్నారు ఈ టాపిక్ మీద. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వచ్చినటువంటి పోస్టు, అంతేకాకుండా ఈ ప్రాసెస్ అనేది ఎలా మనం చేసుకోవాలి, మనం ఎలాగ దీంట్లో డాలర్స్ని సంపాదించుకోవాలనేది చెప్తాను. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఇంటర్లింక్ చరిత్రలోనే ఇదొక బిగ్గెస్ట్ ఈవెంట్ అని చెప్పుకోవాలండి. అది ఎందుకు అని అంటే మనం ఆల్రెడీ రీసెంట్గా చెప్పుకున్నాం, ఫోర్ మిలియన్ మెంబర్స్ కమ్యూనిటీ అయితే కంప్లీట్ అయింది మన ఇంటర్లింక్లో. ఆ సందర్భంగా వీళ్ళు ఒక ఈవెంట్ని అయితే కండక్ట్ చేస్తున్నారండి. ఆ ఈవెంట్లో మనకి కొన్ని టాస్క్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అంటే కొంతమంది అనుకోవచ్చు మేము ఇది ఖచ్చితంగా చేయాల్సిందేనా అని అయితే అనుకోవచ్చు, కానీ ఖచ్చితంగా అయితే కాదండి. ఒకవేళ మీకు చేసుకున్నట్లయితే బెనిఫిట్ అనేది వస్తుంది. కాబట్టి ఇదైతే గమనించండి. మనకి అఫీషియల్ పోస్ట్ కూడా అయితే వచ్చింది, స్క్రీన్ మీద మీరు చూడొచ్చు. ఈ పోస్ట్లో ఏమేమి విషయాలు ఉన్నాయి, ఇంకా దీనికి సంబంధించి ఈ ఈవెంట్లో మనకి ఇచ్చేటటువంటి టాస్క్ అనేది, గేమ్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ కూడా అయితే క్లియర్గా చెప్తాను. వీడియోని స్కిప్ చేయొద్దు. ఈ ఈవెంట్ అనేది చాలా మంచిదని చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి ఈవెంట్ వచ్చేసి ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే నవంబర్ నైన్త్ నుంచి స్టార్ట్ అవుతుందండి. నవంబర్ నైన్త్ నుంచి స్టార్ట్ అయ్యి నవంబర్ ట్వంటీ థర్డ్ వరకు కూడా మనకైతే కంటిన్యూ అవుతుంది. ఈ లోపల మనం కొన్ని టాస్క్లు అనేవి చేసి మనం రివార్డ్స్ అనేవి తీసుకోవచ్చు. వాళ్ళు చెప్పారు కదా రివార్డ్స్ వస్తాయని చెప్పేసి, ఆ రివార్డ్స్ అనమాట ఇవి. వీటిల్లో మనకి కొన్ని స్పిన్స్ అనేవి ఉంటాయన్నమాట. అవి ఎలా చేయాలి ప్రాసెస్ అనేది నేను చెప్తానండి. మనకి వీళ్ళు ఇచ్చినటువంటి అఫీషియల్ పోస్ట్లో చూసుకున్నట్లయితే ఏం చెప్తున్నారంటే ఇంటర్లింక్ ప్రపంచవ్యాప్తంగా ఫోర్ మిలియన్ యూజర్స్ని సెలబ్రేట్ చేస్తుందని అయితే చెప్తున్నారు. అంతేకాకుండా ఈ ఈవెంట్లో మీరు లెటర్స్ కలెక్ట్ చేసి రివార్డ్స్ గెలుచుకోవచ్చు అని అయితే చెప్తున్నారు అనమాట. ఈ రివార్డ్స్ రావాలంటే మనం ఏమేం టాస్క్లు చేయాలి, ఎలా ఆడాలనేది చూసుకున్నట్లయితే లెటర్స్ అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి స్పిన్ అనేది, అంటే స్పిన్ అనమాట అందరికీ తెలుసు కదండి. ప్రీవియస్గా చూసుకుంటే లక్కీ స్పిన్ ఆప్షన్ ఉండేది అప్పుడు, అలాంటిది అనమాట. ఇది కూడా స్పిన్ ఆప్షన్ అనేది ఉంటుంది. కానీ దీంట్లో అయితే ఎటువంటి కాయిన్స్ అనేవి కట్ అవ్వడం అలా ఏం జరగదు. ఈ ఈ ప్రాసెస్ అనేది కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఇక్కడ మనం ఒక పదాన్ని మొత్తం కలెక్ట్ చేయాలన్నమాట. స్పిన్ చేసినప్పుడల్లా ఒక లెటర్ అనేది వస్తుంది. ఇప్పుడు సపోజ్ మనం స్పిన్ చేస్తాం, స్పిన్ చేసినప్పుడు ఇంటర్లింక్ అనే పదం ఉందనుకుందాం. ఆ ఇంటర్లింక్లో స్పిన్ చేసినప్పుడు ఏదో ఒక లెటర్ వచ్చింది అనుకుందాం, ఐ కానీ ఎన్ కానీ ఇలాగైతే ఆర్ కానీ ఇలాగ ఏదో ఒక లెటర్ అయితే వస్తుంది. ఆ అన్ని స్పిన్స్ని కలిపి మొత్తం ఆ లెటర్స్ అనేవి కంప్లీట్ అయినట్లయితే మనకి ఆ పజిల్ అనేది కంప్లీట్ అయినట్టు, దానికి సంబంధించి మనకి రివార్డ్ అనేది వస్తుంది. అంటే ఇన్ని డాలర్స్ అనేది ఉంటుందన్నమాట. అది ఎలా ఉంటుందనేది చెప్తాను. అది ప్రతి వర్డ్కి ఇన్నిన్ని డాలర్స్ చొప్పున అని చెప్పేసి వాళ్ళు రివార్డ్ అయితే ఇచ్చారనమాట.
అది ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి పోస్ట్లోనే స్క్రీన్ మీద చూపిస్తున్నట్లు ఇంటర్ అనే పదానికి వచ్చేసి ఫైవ్ యూఎస్డిటీ అయితే మనకి వస్తాయి అన్నమాట. ఇంటర్ అనేది కంప్లీట్ చేయాలంటే ఐఎన్టీఈఆర్ ఈ ఫైవ్ లెటర్స్ మనం స్పిన్ చేసినప్పుడు రావాల్సి ఉంటుంది. అవి మనం కలెక్ట్ చేసామనుకోండి ఫైవ్ యూఎస్డిటీ మనకి అయితే వస్తాయి. నెక్స్ట్ ఇంటర్లింక్ అనమాట, ఇదొక పదం. సెకండ్ది దీంట్లో మనం ఐఎన్టీఈఆర్ ఎల్ఐఎన్కే ఇవన్నీ కూడా కంప్లీట్ చేసాం అనుకోండి మనకి ఫిఫ్టీ యూఎస్డిటీ అయితే రావడం అయితే జరుగుతుంది. మనకి ఇక్కడ తెలుసు కదండి యూఎస్డిటీ అంతే ఎంత ప్రైస్ ఉందనేది. నెక్స్ట్ వచ్చేసి ఇంటర్లింక్ ల్యాబ్స్ అనమాట. ఈ పదం కంప్లీట్ అయిందనుకోండి మనకి థౌజండ్ యూఎస్డిటీ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇంకా ఫైనల్గా చూసుకుంటే ఇంటర్లింక్ ల్యాబ్స్ ఐ ఐటీఎల్ఎక్స్ అనమాట. ఇది చాలా పెద్ద హైయెస్ట్ అని చెప్పుకోవాలి. దీంట్లో మనకి ఈ పదం కనుక కంప్లీట్ అయితే మీకు ఒకవేళ లక్ ఉంటే ఖచ్చితంగా కంప్లీట్ అవ్వచ్చు. ఎందుకంటే ఎవరిని మనం ఎవరి లక్కును కూడా మనం ముందే ప్రెడిక్ట్ చేయలేమండి, ఎవరి లక్ వాళ్ళదే. మీరు స్పిన్స్ బాగా చేసుకున్నట్లయితే ఈ పదం ఒకవేళ కలిసిందనుకోండి మీకు తై టెన్ థౌజండ్ యూఎస్డిటీ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకి టెన్ థౌజండ్ యూఎస్డిటీ అంటే ఇండియన్ కరెన్సీలో చూసుకుంటే నేను డాలర్ ప్రైస్ జస్ట్ ఒక నైంటీ ఫైవ్ రూపీసే వేస్తున్నానండి. ఇక్కడ నైంటీ ఫైవ్ వేస్తేనే టెన్ థౌజండ్ యూఎస్డిటీకి వచ్చేసి తొమ్మిది లక్షల యాభై వేలు మన ఐఎన్ఆర్ అనేది అమౌంట్ అనేది ఉందన్నమాట. కాబట్టి వీళ్ళు ఈవెంట్కి ఎంత ఖర్చు పెడుతున్నారో చూసుకున్నట్లయితే టోటల్గా అయితే కోటి రూపాయల వరకు కూడా ఖర్చు పెడుతున్నారు. కాబట్టి మనం ఈ టాస్క్లు అనేవి చేసి సింపుల్గా ఈ నవంబర్ నైన్ నుంచి ట్వంటీ థర్డ్ వరకు కూడా మనం స్పిన్స్ చేసి చేసుకోవచ్చు అనమాట. మనం ఆ వర్డ్ని కంప్లీట్ చేసినట్లయితే ఆ వర్డ్కి ఎన్నైతే అమౌంట్ వస్తాయో అంటే యూఎస్డిటీ ఎంతైతే వస్తుందో అది మన వ్యాలెట్లో క్రెడిట్ అవుతుందని అయితే చెప్తున్నారు. దాన్ని మనం విత్డ్రా పెట్టుకోవచ్చు. మీకు డౌట్ రావచ్చు, లిస్టింగ్ అవ్వలేదు కదా విత్డ్రా అవుతుందా అని అయితే అవ్వచ్చు. ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే అంబాసిడర్ ప్రోగ్రామ్కి అయితే ఎంతో కొంత పర్ మంత్ వచ్చేసి ఎంతో కొంత అమౌంట్ అనేది ఇస్తున్నారండి. ఒక టెన్ యూఎస్డిటీనో ఫిఫ్టీన్ యూఎస్డిటీనో వాళ్ళైతే డైరెక్ట్గా విత్డ్రా అనేది పెట్టుకొని తీసుకుంటున్నారు కూడా. అదేవిధంగా దీంట్లో కూడా మనకైతే విత్డ్రా అనేది వస్తుంది. ఈ ఈవెంట్ కోసం అయితే లక్ష డాలర్స్ని అయితే పంచి పెడుతున్నారండి. అది మన ఒక్క దేశానికే కాదు, ఇండోనేషియా, రష్యా, చైనా ఇట్లా చాలా దేశాలు అయితే ఉంటాయి. చాలామంది కూడా చాలా బాగా స్పిన్లు వేసుకుంటారు. మన ఇండియా కూడా దేంట్లో తక్కువ కాదు కాబట్టి మనం కూడా ట్రై చేద్దాం. ఇంకా ఈ స్పిన్స్లో కొన్ని కొన్ని ట్రిక్స్ తెలియదు చాలామందికి. ఎక్కువ స్పిన్స్ రావాలంటే ఏం చేయాలనేది నేనైతే చెప్తాను. ఇక్కడ మనకి ఎక్కువ స్పిన్స్ రావాలంటే ఫస్ట్ మీరు ఫేస్బుక్లో పోస్ట్ చేయండి అంటారు. అక్కడ నుంచి లింక్ క్లిక్ చేస్తే మీ ఫేస్బుక్ అకౌంట్కి రీడైరెక్ట్ అవుతుంది. అక్కడ మీరు పోస్ట్ చేయొచ్చు, దానివల్ల ఒక స్పిన్ వస్తుంది. నెక్స్ట్ ట్విట్టర్ అకౌంట్ క్రియేట్ చేసుకోండి. ఇప్పుడు వరకు చేసుకున్న వాళ్ళు ట్విట్టర్లో కూడా షేర్ చేసుకొని ఒక స్పిన్ అయితే మనం పొందొచ్చు ప్రతిరోజు. నెక్స్ట్ వచ్చేసి ఎంటర్ రెఫర్ కోడ్ అని అయితే ఉంటుంది. ఆ రెఫర్ కోడ్ దగ్గర ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి కోడ్ని ఎంటర్ చేసినట్లయితే మీకు ఫ్రీగా ఒక స్పిన్ అనేది వస్తుంది. కాబట్టి ఇదైతే గమనించండి. ఈ రెఫర్ కోడ్ని యూజ్ చేసుకోవచ్చు, లేదా మీరు ఎవరి లింక్ అయితే తీసుకున్నారో వాళ్ళ రెఫర్ కోడ్ అయినా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఎవరినన్నా మీరు కొత్త జాయినింగ్స్ అనేవి చేశారనుకోండి, కొత్తగా ఎవరినన్నా రెఫర్ చేశారనుకోండి, వాళ్ళ ద్వారా కూడా మీకు స్పిన్స్ అయితే వస్తాయి. ఈ ఆప్షన్స్ అన్నీ కూడా అక్కడే ఉన్నాయి, నేను చూపిస్తాను క్లియర్గా మీకు. ఇది మనం నవంబర్ నైన్త్ నుంచి ట్వంటీ థర్డ్ వరకు, అంటే ఈ రోజు నుంచి ట్వంటీ థర్డ్ వరకు కూడా మనం చేసుకోవచ్చండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు నేనైతే స్క్రీన్ మీద చూపిస్తుంది చూడండి క్లియర్గా అయితే. ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి మీ అందరికీ. ఇక్కడ మనం యాప్ ఓపెన్ చేస్తాం కదా, యాప్ ఓపెన్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా అయితే వస్తుంది కదా. కొన్ని పోస్టర్స్ అయితే ఇలాగా కదులుతూ కనిపిస్తూ ఉంటాయి మనకి. వీటిలో ఈ రోజే వచ్చింది మనకి ఈ ఆప్షన్. ఇక్కడ మనకి చూసుకోవచ్చు ఫోర్ మిలియన్ అని చెప్పేసి. మనం ఆ టాస్క్ చేయాలంటే ఇక్కడ నుంచి అయినా వెళ్ళొచ్చు, ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇక్కడ నుంచి అయినా వెళ్ళొచ్చు, లేదా ఇక్కడ థర్డ్ ఆప్షన్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇవన్నీ మనకి గేమ్స్, ఇవన్నీ కూడా లక్కీ స్పిన్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ మనకి ఫోర్ మిలియన్ యూజర్ అని ఉంది కదా, దీనిలో మనకి ఇక్కడ కింద ఓపెన్ అని ఉంది కదా, ఓపెన్ మీద క్లిక్ చేస్తే ఇలా కనిపిస్తుంది ఇంటర్ఫేస్. ఇక్కడ స్పిన్ now అనేది ఉంటుందండి. స్పిన్ now మీద క్లిక్ చేసుకుంటే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. నీకు నాకు ఆల్రెడీ ఇక్కడ రెండు స్పిన్లు అయితే ఉన్నాయి, నేను మార్నింగ్ అయితే చేశాను. ఇక్కడ ఈ విధంగా అయితే మనం స్పిన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇలాగ ఒక్కొక్క లెటర్ అయితే వస్తుంది. ఇప్పుడు రెండు స్పిన్లు నాకు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి నేనైతే చేస్తున్నాను, ఇంకో స్పిన్ చేస్తున్నాను. ఇక్కడ ఇంకొక లెటర్ అనేది రావచ్చు అనమాట. మనం చెప్పలేమండి ఏది వస్తుంది అనేది. ఎలాగైతే వస్తుంది. ఇంటో మీద క్లిక్ చేసి స్పిన్స్ అయితే నాకు టోటల్గా అయిపోయాయి. ఇప్పుడు మళ్ళీ నేను స్పిన్ చేయాలని అనుకుంటున్నాను. ఎలా చేస్తాను చూడండి. ఫస్ట్ నేను మార్నింగే ఇక్కడ ఫేస్బుక్లో అయితే షేర్ చేశానండి నా అకౌంట్లో. షేర్ చేసిన వెంటనే నాకు ఒక స్పిన్ అయితే వచ్చింది, అది యూజ్ చేసుకున్నాను. నెక్స్ట్ ట్విట్టర్ అకౌంట్లో కూడా షేర్ చేశానండి. ఇక్కడ టైమర్ పడుతుంది కదా, అక్కడ కూడా షేర్ చేసాం అనుకోండి, ఒక స్పిన్ అనేది యాడ్ అవుతుంది. నెక్స్ట్ రెఫర్ కోడ్, నేను ఇందాక ఆల్రెడీ చెప్పాను కదా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి రెఫర్ కోడ్ ఇవ్వండి అని. ఇక్కడ నేనైతే మా సీనియర్ గారిది అయితే ఇస్తున్నాను. ఇక్కడ రెఫర్ కోడ్ దగ్గర ఇక్కడ కొంచెం బ్యాక్ వచ్చింది, నేను మళ్ళీ చూపిస్తున్నాను మీకు. స్పిన్ మీద క్లిక్ చేసి ఇక్కడ మనమైతే ఇక్కడ కనిపిస్తున్నటువంటి బాక్స్ ఏదైతే ప్లస్ సింబల్ ఉందో ఆ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసి చూసుకోవచ్చు అనమాట. రెఫర్ కోడ్ అని ఉంటుంది కింద చూసుకున్నట్లయితే. ఇక్కడ నేను రెఫర్ కోడ్ని ఎంటర్ చేశాను. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకుంటే కాపీ చేశానండి.
Seven two eight six zero five six eight nine seven. ఇది మా సీనియర్ గారి రెఫర్ కోడ్ అనమాట. ఇది నేను యూజ్ చేస్తే నాకు ఒక స్పిన్ అనేది ఫ్రీగా వచ్చింది. మీరు నాది యూజ్ చేస్తే మీకు కూడా ఒక స్పిన్ అనేది ఫ్రీగా అయితే వస్తుందండి. కాబట్టి ఇక్కడ ఇంకొక స్పిన్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ ఒక లెటర్ అయితే వచ్చింది ఎన్ అని చెప్పేసి. ఇలాగైతే మనం స్పిన్స్ అనేవి చేసుకోవచ్చు, పజిల్ని మనం కంప్లీట్ చేయొచ్చు. కాబట్టి ఈ విధంగా అయితే మళ్ళీ నేను స్పిన్ చేయడానికి ట్రై చేశాను కానీ అయిపోయాయి అని అయితే చూపిస్తున్నారు. ఈ విధంగా మనం అయితే ఫేస్బుక్లో, ట్విట్టర్లో రెఫర్ కోడ్ ద్వారా, ఇంకా రెఫరల్స్ ద్వారా, ఇన్వైట్ ద్వారా ఇలాగైతే మనం ఇన్వైట్ చేసుకొని స్పిన్స్ని చేసుకోవచ్చు అని అయితే చెప్తున్నారు అనమాట. ఇప్పుడు పదాలు అవి ఎలా చూసుకోవాలండి అని చాలామందికి డౌట్ రావచ్చు. అవి ఇప్పుడు ఎలా చూసుకోవాలో చూపిస్తున్నానండి. ఇక్కడ మనకి బాక్స్ లాగా ఉంది కదండి, ఇక్కడ యాడ్స్ అయితే వస్తున్నాయి. ఇక్కడ బాక్స్ లాగా అయితే ఉంది కదా, బాక్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ కనిపిస్తుంది అనమాట ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్, ఇక్కడ ఇంటర్లింక్ ల్యాబ్స్, ఇంటర్లింక్, ఇంటర్ ఇలాగైతే కనిపిస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు నావి ఎన్నెన్ని కంప్లీట్ అయ్యాయి అనేది ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఒక్కొక్క పదానికి ఒక్కొక్కలాగైతే యూఎస్డిటి అనేది పెట్టారనమాట. ఇక్కడ హైయెస్ట్ ఇంటర్లింక్ ల్యాబ్స్ ఐటీఎల్ఎక్స్ అనమాట. ఇది ఇది కనుక కంప్లీట్ చేస్తే మనం టెన్ థౌజండ్ యూఎస్డిటి అయితే వస్తుంది మనకి. కాబట్టి ఇదైతే గమనించండి. నెక్స్ట్ ఇంటర్లింక్ ల్యాబ్స్ అనేది ఉంది, దీనికి థౌజండ్ ఐఎస్డిటి అయితే ఉంటుందన్నమాట యూఎస్డిటి. నెక్స్ట్ ఇంటర్లింక్ వచ్చేసి ఇక్కడ ఫిఫ్టీ వరకు అయితే వస్తాయి యూఎస్డిటి. నెక్స్ట్ ఇంటర్కి వచ్చేసి ఫైవ్ యూఎస్డిటి అయితే ఉంటుంది. ఇప్పుడు చూసుకోవచ్చు ఈ విధంగా అయితే సింపుల్గా మనకి ఉంటుందన్నమాట. మీరు ఎన్ని స్పిన్స్ అయినా, ఎంతమందిని రిఫర్ చేసైనా, షేర్ చేసైనా సరే మీరు చేసుకోవచ్చండి. ఈ నైన్త్ నుంచి ట్వంటీ థర్డ్ వరకు మనం చాలా స్ట్రిక్ట్గా కాన్సన్ట్రేట్ చేసి చేస్తే ఖచ్చితంగా అయితే మనం అను అనుకున్న వర్డ్ని అయితే కంప్లీట్ చేయొచ్చండి. కాబట్టి ఇదైతే గమనించండి. రెఫర్ చేసుకోవచ్చు. ఇంకా రెఫర్ కోడ్ అని ఉంది కదా, దాని మీద మనం ఇక్కడ రెఫర్ కోడ్ని ఎంటర్ చేసి అక్కడ ఒక స్పిన్ చేసుకోవచ్చు. ఇలాగైతే స్పిన్స్ ఎక్కువ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ని రెఫర్ చేయడానికి అయితే ట్రై చేయండి. కాబట్టి ఇంకా ఇంటర్లింక్లో జాయిన్ అవ్వని వాళ్ళు వెంటనే జాయిన్ అవ్వండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి కోడ్ మీరు యూజ్ చేసుకుంటే థౌజండ్ టోకెన్స్ అనేవి మీకు బోనస్గా అయితే యాడ్ అవుతాయి. కాబట్టి ఈ ఛాన్స్ని అయితే ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇంకా ఇంటర్లింక్లో ఎలాంటి ఈవెంట్స్ అనేవి మంచి మంచి ఈవెంట్స్ అయితే పెడుతున్నారండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. మీకు టైం ఉన్నప్పుడల్లా మనకి ఇక్కడ సింపుల్గా గేమ్స్ అంటే ఓ కష్టమైనవి కూడా కాదు కదండి, సింపుల్గానే మనం స్పిన్స్ చేసుకొని లెటర్స్ అయితే కలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. కాబట్టి నేను మార్నింగ్ ఒకసారి అయితే ఓపెన్ చేశాను, ఇప్పుడు మళ్ళీ ఈవినింగ్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ వీడియోని అయితే మీకు తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. వాళ్ళు కూడా ఇంటర్లింక్లో జాయిన్ అవుతారు, రెఫర్ చేసుకుంటారు. కాబట్టి మైనింగ్ చేసుకుంటే ఖచ్చితంగా లిస్టింగ్ అయిన తర్వాత బెనిఫిట్స్ అనేవి ఎక్కువగానే ఉంటాయండి.
కాబట్టి ఇక్కడ ఇందాక నేను ఒకసారి అయితే ఓపెన్ చేశానండి, మళ్ళీ దాన్ని అయితే నేను చూపిస్తాను ఇక్కడ యాడ్ చేసి. ఇంక అంతేకాకుండా దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అయితే అడగండి, ఖచ్చితంగా మీ యొక్క డౌట్స్ అయితే క్లియర్ చేయడం జరుగుతుంది. ఇంక ఇక్కడ చూసుకుంటే నేను ఇందాకైతే ఒకసారి ఓపెన్ చేశాను. ఇక్కడ మనకి ఇక్కడ థర్డ్ ఆప్షన్లోకి వెళ్ళి ఓపెన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ స్పిన్ now మన కనపడుతుంది కదా, స్పిన్ now అని చెప్పేసి దాని మీద క్లిక్ చేస్తే ఈ విధంగా మనకి నాకైతే కొన్ని స్పిన్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఎందుకు ఉన్నాయని చూసుకున్నట్లయితే కొంతమందిని నేనైతే రిఫర్ చేశాను. ఆ రిఫర్ చేయడం వల్ల నాకైతే కొన్ని స్పిన్స్ అనేవి యాడ్ అయ్యాయి అనమాట. ఇంకా అంతేకాకుండా ఈ విధంగా మనం స్పిన్స్ అనేవి చేసుకోవచ్చు. ఎటువంటి ఐటీఎల్జీని మనం ఇక్కడ కట్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. లక్కీ స్పిన్లో అయితే అలాగే ఉందన్నమాట, ఇక్కడైతే అలాగైతే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆప్షన్ అయితే యూజ్ చేసుకోండి. మీ రిఫర్ కోడ్ని మీ ఫ్రెండ్స్కి ఇచ్చినట్లయితే వాళ్ళకు ఒక స్పిన్ అనేది ఫ్రీగా వస్తుంది మీ వల్ల. కాబట్టి ఇలాగ మనమైతే మనకి టైం ఉన్నంత వరకు కాబట్టి ఇదైతే గమనించండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే అడగండి. కాబట్టి ఈ లెటర్స్ అన్నీ కూడా ఎన్ని వచ్చాయి ఏంటనేది చూసుకుంటూ కలెక్ట్ అయ్యా లేదా అనేది అయితే మనం ఇది కలెక్ట్ చేస్తూ ఉండాలన్నమాట. ఇవి ఖచ్చితంగా కలెక్ట్ చేయాలా అనే రూల్ అయితే లేదండి. ఇదైతే చాలామంది కంగారు పడుతుంటారు, మాకు ఇవేం రావండి అనేది. కాబట్టి మీకైతే ఎటువంటి కంగారు అనేది అవసరం లేదు. ఇది మనకి జస్ట్ ఒక బోనస్ లాగా ఇలాంటి ఈవెంట్స్ కండక్ట్ చేస్తే మనం యాక్టివ్గా ఉండడానికి ఇలాంటివి అయితే కండక్ట్ చేస్తూ ఉంటారండి. ఇది మ్యాండేటరీ అయితే కాదు, ఇదైతే గమనించండి. ఇంకా కామెంట్స్లో చూసుకుంటే కొంతమంది ఏమడుగుతున్నారంటే కామెంట్స్లో మనకి లిస్టింగ్ అయిన తర్వాత బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది కదా, డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత మన బ్యాంక్ అకౌంట్ హ్యాక్ చేస్తారా అని అయితే అడుగుతున్నారండి. అలా ఎందుకు హ్యాక్ చేస్తారండి? ఇదైతే ఎలాంటి స్కామ్స్కి సంబంధించింది, హ్యాకింగ్కి సంబంధించింది అయితే కాదు, ఇదైతే గమనించాలి. మన కమ్యూనిటీ అనేది ఫోర్ మిలియన్కి ఇంత త్వరగా రీచ్ అయిందంటే ఇది ఎంత ట్రస్టబుల్గా స్ట్రాంగ్గా ఉందనేది మనం అయితే గమనించాలి. ఎవరు కూడా భయపడకుండా మైనింగ్ అనేది చేసుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా రెఫర్స్ కూడా చేసుకోవచ్చు అండి. ఈ ఈవెంట్ కోసం అయితే కోటి రూపాయల వరకు ఖర్చు చేస్తున్నారు కాబట్టి ఎవరు కూడా ఈ ఛాన్స్ని అయితే మిస్ చేసుకోవద్దండి. మీకు వీలైనంత వరకు స్పిన్స్ అనేవి చేయడానికి అయితే ట్రై చేయండి. ఫేస్బుక్లో, ట్విట్టర్లో రెఫర్స్ చేసి ఇంక ఇలాగైతే రెఫర్ కోడ్ని ఎంటర్ చేసి కూడా మనం స్పిన్స్ అనేవి చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా మీకు డౌట్స్ ఉంటే కామెంట్స్లో అయితే అడగండి. నేను మీరు అడిగినటువంటి క్వశ్చన్ అనేది వాల్యుబుల్ అయితే ఫిల్టర్ చేసి ఖచ్చితంగా అయితే దానికి ఆన్సర్ అనేది ఇస్తాను వీడియోలో. కాబట్టి ఇదైతే గమనించండి. ఈ వీడియోని అయితే ఎక్కువ మందికి షేర్ చేయండి, వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. Thank you, thank you very much. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లాస్ట్లో వచ్చే ప్రమోషన్ చూడండి.